దేవుని మాటగా యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండును అని వాక్యం సెలవిస్తుంది. దేవుని భయము కలిగినటువంటి సువాసన అంటే క్రీస్తు పరిమళ సువాసనగా మనం జీవించాలి అంటే దేవుని భయం కలిగి జీవించాలి. మన జీవితాల్ని ఆ భయము ద భద్రపరుస్తుందని గ్రహించాలి. దేవుని భయం లేని వారు పాపం చేయడానికి ముందు ఉంటారు, బుద్ధిహీనులుగా ఉంటారు. వారి జీవితాల్లో వారి సొంత నిర్ణయాల పట్ల, స్వనీతి పట్ల, వారి అవిధేయమైనటువంటి పరిస్థితి పట్ల, తిరుగుబాటుతనాన్ని పట్ల వారి జీవితాలను వారే పాడు చేసుకునేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అదే దేవుని భయభక్తులు కలిగినటువంటి వారు యథార్థవంతులుగాను, వారి జీవితాలను దేవుని చేతికి సమర్పించుకునే వారిగాను, దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండేవారుగాను, పాపపు తలంపులను త్యజించుకునేవారుగాను, శరీరాశలను, నేత్రాశను, జీవపు డంబము నుంచి తొలగిపోయేవారిగాను, లోకంలో జీవించక నిత్య జీవం కోసం జీవించేవారిగా ఉంటారు. క్రీస్తు పరిమళ సువాసనగా జీవిస్తారని దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించే వారముగాను, దేవుని చేతికి మన జీవితాలను సంపూర్ణంగా సమర్పించుకునే వారముగా ఉందాం. Thank you. Praise the Lord.